నమస్తే, welcome to AV news. Thorrur మండల కేంద్రంలోని స్థానిక శ్రీనివాస గార్డెన్స్ లో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఉప ఎన్నిక నియోజకవర్గ స్థాయి ఎన్నికల సన్నాహక సమావేశానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మాజీ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్ రావు పాల్గొని కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ, ఈ ఉప ఎన్నికల్లో నిలబడ్డ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన తీన్మార్ మల్లన్న ఒక బ్లాక్ మెయిలర్గా అతన్ని పట్టభద్రుల ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. కావున మన పార్టీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలి గ్రాడ్యుయేట్స్ ని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వివిధ మండలాల నుండి మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, పట్టభద్రులు మరియు పార్టీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
ఎన్ని కావాలంటే అన్ని ఇచ్చినాం, అన్ని పెండింగ్ పెట్టింది. సెంటర్ లైటింగ్ కానీ అన్ని కానీ తొర్రూరులోనే 150 కోట్లు ఉన్నాయి. ఒక తొర్రూరు టౌన్లోనే 150 కోట్లు ఇప్పుడు పెండింగ్ పెట్టింది. ఏదో కొన్ని మందు కొన్ని ఏదో మొదలు పెట్టింది కానీ 150 కోట్లు పెండింగ్ పెట్టింది. దయచేసి గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ లోపట తీన్మార్ మల్లన్న గురించి ప్రజలకు తెలుసు, ఒక బ్లాక్ మెయిలర్ అని. మొదట్లో మొన్న పోయినసారి ఏదో ఓట్లు వేసారు కానీ ఇప్పుడు ఓట్లు వేసిన వాళ్ళంతా నాకు ఫోన్లు చేసి తలకాయ పట్టుకుంటారు. మేము తయారున్నాం సార్, మీరు జిద్దుగా చేయండి, మేము సపోర్ట్ చేస్తామని ఆయన సపోర్ట్ చేసిన వాళ్ళు నాకు ఫోన్ చేసి మాట్లాడతారు. మమ్మల్నే బ్లాక్ మెయిల్ చేసింది సార్, మమ్మల్నే ఇబ్బంది పెట్టారని చాలా మంది నాకు ఫోన్లు చేస్తారు. దయచేసి అదొకటి. మన క్యాండిడేట్ రాకేష్ రెడ్డి కూడా ఒక నీతి మంతుడు, ఒక పద్ధతి మనిషి. ఒక బీజేపీలో ఆయన పనిచేశాడు. పాపం ఆయన ఉన్న వాస్తవం చెప్పాలంటే బీజేపీ ఆయన మొదటి నుంచి ఉన్నాడు కానీ బీజేపీలో అన్యాయం చేసిందని కేసీఆర్ గారి పిలుపుతోటి ఎలక్షన్ల ముందే వచ్చాడు. ఆయన కూడా మంచి క్యాండిడేట్, ఆయన మేధావి, ఆయన కూడా మనకు వస్తాడు. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ, మన క్యాండిడేట్ కాడ మచ్చలేదు. కాంగ్రెస్ క్యాండిడేట్ ఇది వరస్ట్ క్యాండిడేట్ వింటారా? దీన్ని మన అడ్వాంటేజ్ తీసుకుపోయి ఏర్పాటు చేసుకుని ఈ ఆర్గనైజేషన్ ఉపయోగించుకుందాం అందరం. దయచేసి నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, కొంచెం జిద్దుగా చేద్దాం, ఉన్న వాళ్ళందరూ కూడా జిద్దుగా చేద్దాం, ఆనెస్ట్గా పనిచేద్దాం. ఎవరికి భయపడేది లేదు, ఎవరికి తలకాయ వచ్చేది లేదు. Social media.